ఇప్పుడు చెప్తున్న స్టోరీ హారర్ స్టోరీ కాదండి. దేవుడు ఉన్నాడు, దేవుడు అంతా చూస్తుంటాడు అని మన పెద్దోళ్ళు చెప్తుంటారు కదా, అలాంటిదే. కర్మ అనేది ఒకటి ఉంటుంది కదా, అది మనకి రావాల్సింది వచ్చేలా చేస్తుంది అని ఊరికే అనరు మన పెద్దోళ్ళు. ఈ స్టోరీ వింటే మీకే అర్థమవుతుంది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ కజిన్కి జరిగింది. ఇది రియల్గా జరిగిన ఇన్సిడెంట్. మా ఫ్రెండ్ వాళ్ళ కజిన్ పేరు సుధాకర్. అయితే ఏమైందంటే, సుధాకర్ వాళ్ళ నాన్న నరసింహారావు. అయితే సుధాకర్ వాళ్ళ నాన్న అమ్మ పెళ్లి చేసుకున్న మూడు సంవత్సరాల తర్వాత సుధాకర్ కడుపులో పడ్డాడు. ప్రెగ్నెంట్ అయిన కానుంచి వాళ్ళ అమ్మకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. అప్పుడే సుధాకర్ వాళ్ళ నాన్న దారి తప్పాడు. సుధాకర్ వాళ్ళ నాన్న ఒక అమ్మాయితో ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకున్నాడు. అయితే ఈ విషయం ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ తెలిసింది. సుధాకర్ వాళ్ళ అమ్మకు కూడా తెలిసింది. అప్పటి నుంచి గొడవలు స్టార్ట్ అయినాయి. ఈ గొడవల్లో సుధాకర్ పుట్టాడు. డెలివరీ అయిన వెంటనే అమ్మింట్లో ఉంటారు కదా, ఆరు నెలల తర్వాత అత్తింటికి వెళ్తారు కదా. సుధాకర్ వాళ్ళ అమ్మ కూడా అంతే, ఆరు నెలల తర్వాత వాళ్ళ అత్తింటికి వెళ్ళింది. అక్కడ ఏమైందో ఏం జరిగిందో తెలియదు. వెళ్ళిన పది రోజులకే ఊరేసుకుని చనిపోయింది. ఊళ్ళో వాళ్ళందరూ ఈ నరసింహారావు వాళ్ళ ఆవిడ్ని చంపేశారు. ఆ రోజు రాత్రి సుధాకర్ వాళ్ళ అమ్మతో వాళ్ళ ఇంట్లోనే నరసింహారావు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ గొడవ పడ్డారంట. అది చుట్టుపక్కల వాళ్ళు చూశారంట. వీళ్ళే చంపుండొచ్చు అని అంటున్నారు తప్ప వీళ్ళు చంపినట్టు ఎవరు చూడలేదు. సో అదొక్క కారణం వల్ల పోలీసులు కూడా ఏం చేయలేకపోయారు. ఇప్పుడు మీరు ఇది గుర్తుపెట్టుకోండి. కరెక్ట్గా పది సంవత్సరాల తర్వాత సుధాకర్ వాళ్ళ నాన్న పేరు నరసింహారావు, నరసింహారావు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ పేరు రజిత. వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. సుధాకర్ వాళ్ళ అమ్మ చనిపోయింది. సుధాకర్ ఏమో వాళ్ళ అమ్మమ్మల ఇంట్లో పెరుగుతున్నాడు. సుధాకర్ వాళ్ళ నాన్న నరసింహారావుకి రజితకి ఒక పాప పుట్టింది. తనకి ఒక ఆరు సంవత్సరాలు ఉంటాయి. ఇప్పుడు ఇదే స్టోరీ మళ్ళీ రిపీట్ అయింది పది సంవత్సరాల తర్వాత. ఈ రజిత బట్టలు కుట్టే ఆయన టైలర్తో ప్రేమలో పడింది. పద్దాక బట్టలు కుట్టాలి అని నెపంతో ఆ టైలర్ దగ్గరికి వెళ్ళేది. ఈ టైలర్ దగ్గర రజిత ఒకతే రాదు కదా, చాలా మంది వస్తూ పోతుండేవాళ్ళు. ఆ జనాలు వీళ్ళని చూస్తూ ఉండేవాళ్ళు. క్లోజ్గా మాట్లాడడం, ఒళ్ళో కూర్చొని మాట్లాడడం ఇలాంటివి చూసి ఉండేవాళ్ళు. ఇంకేముంది, ఈ వార్త గుప్పమంది. అటు తిరిగి ఇటు తిరిగి ఇది ఈ వార్త సుధాకర్ వాళ్ళ నాన్న చెవులో పడింది. గొడవలు స్టార్ట్. కట్ చేస్తే వీళ్ళ నాన్న సుధాకర్ వాళ్ళ నాన్న నరసింహారావు ఊరేసుకుని చనిపోయాడు. ఈ టైలరు, ఈ నరసింహారావు రెండో భార్య రజిత, వీళ్ళిద్దరే నరసింహారావుని చంపేశారని ఊరి జనాలు మాట్లాడుకుంటున్నారు. సుధాకర్ వాళ్ళ నాన్న చనిపోయిన రోజు కూడా, ఆ రోజు రాత్రి కూడా నరసింహారావు వాళ్ళ భార్య రజిత, టైలర్ నరసింహారావుతో గొడవ పడ్డారంట. కట్ చేస్తే నరసింహారావు ఆత్మహత్య చేసుకున్నాడు. పోలీసులు అప్పుడు కూడా ఏం చేయలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ ముగ్గురు గొడవ పడుతున్నట్టు సాక్ష్యం ఉంది, కానీ వాళ్ళిద్దరూ నరసింహారావుని చంపినట్టు సాక్ష్యం లేదు. ఒకరికి ఒకటి చేస్తే అది రెండింటిలుగా మనకి తగులుతుంది. అది పాపమైన పుణ్యమైన. మనకి తగలపోతే మన పిల్లలకి ఏదో రకంగా తగులుతుంది. మనకి ఇలాంటి అవసరమా? మనకి లేనిపోని తలకాయ నొప్పులు మనం తెచ్చుకోవడం కాక మన పిల్లలు కూడా అంటిస్తున్నాం. నేను హర్రర్ స్టోరీస్ చెప్తాను కదా, తనకి ఏమైనా ఇలాంటివి ఇన్సిడెంట్, హర్రర్ ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగాయని అడిగితే తను ఈ స్టోరీ చెప్పాడు. ఫస్ట్ టైం ఇది తన స్టోరీ అని నేను నమ్మలేదు, ఎవరిదో చెప్తున్నారేమో అనుకున్నా, కానీ ఇది తనదే. తను స్టోరీ చెప్తుంటే తన కళ్ళలో నీళ్ళు తిరిగాయి. అది చూసి బాధగా ఉంది. సరే, తర్వాత స్టోరీలోకి వెళ్తే నెక్స్ట్ ఏమైందంటే, ఈ నరసింహారావు ఆస్తి అంతా రజిత, నరసింహారావు రెండో భార్య రజిత తీసుకుంది. ఈ రజిత తెలివితేటలు చూసారా? సుధాకర్ చిన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మకి ఎంతో కొంత డబ్బిచ్చి సుధాకర్ పెద్దయినాక ఆస్తి అడగకుండా పేపర్ల మీద సైన్ చేయించుకుంది. ఇప్పుడు ఆస్తి అంతా నరసింహారావు రెండో భార్య రజిత, దాని బాయ్ ఫ్రెండ్ టైలర్ అనుభవిస్తున్నారు. కాలం కర్మ అనేది ఒకటి ఉంది కదా, అది నరసింహారావుకి ఇచ్చేసింది. ఇంకా రజితకి ఇవ్వాలి. చూడాలి ఎప్పుడు ఇస్తుందో, ఎలా ఇస్తుందో, ఎన్ని సంవత్సరాలకి ఇస్తుందో. ఇచ్చేదేదో గట్టిగా ఇవ్వాలి. ఇదే సుధాకర్ స్టోరీ. వాళ్ళ అమ్మమ్మ ఎంతో కష్టపడి తన్ని చదివించింది. మంచి జాబ్ చేస్తున్నాడు, నెలకి నలభై ఐదు వేలు శాలరీ. ఇంతేనండి సుధాకర్ స్టోరీ. వింటుంటే చాలా బాధగా ఉంది కదా. ఈ స్టోరీ నచ్చిందా? ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మనం మళ్ళీ కలుస్తాం లేదో తెలియదు కదా, అందుకనే నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. దీని మీద పార్ట్ టూ కూడా చెప్పాలని ఉంది, కానీ యాభై లైక్స్ వస్తే మాత్రమే పార్ట్ టూ చేస్తాను.